Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేనైతే ఉదయాన్నే టీతో నా డే అనేది స్టార్ట్ చేశాను. ఈరోజు డైలీ వ్లాగ్స్ లాగా కాదు, ఈరోజు అయితే నేను మీకు ముగ్గులు చూపిద్దాం అనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. చూస్తే మీకు ముగ్గులు అనేవి ఎలా వేసుకోవాలో తెలుస్తుంది. గడప ముందు బార్డర్లో ఉంటుంది కదా, అక్కడ వేసుకునే ముగ్గులు, అలాగే గుమ్మం ముందు వేసుకునే ముగ్గులు మొత్తం చూపిస్తాను. ఖచ్చితంగా చివరి వరకు అయితే ఈ వీడియో చూడండి. ఫస్ట్ అయితే ఒక ముగ్గు అయితే స్టార్ట్ చేశాను. ముందుగా గడప ముందు అయితే వేశాను. ఆ తర్వాత తొమ్మిది చుక్కల ముగ్గు అయితే చూపిస్తున్నాను. తొమ్మిది చుక్కలు పెట్టేసి అటు ఇటు ఒక్కొక్క చుక్క వదిలేసి ఒకటి వచ్చే వరకు పెట్టాలి. అంటే నైన్ టు వన్ అన్నమాట. నేను ఇప్పుడు వేసే ముగ్గు వచ్చేసి తిప్పుడు ముగ్గు. ఇది నేర్చుకుంటే మాత్రం చాలా ఈజీగా వేయగలుగుతాం. టెన్షన్ ఏం పడకండి, నిదానంగా చూసి నేర్చుకున్నట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తుంటాయి ఈ ముగ్గులు. స్టార్టింగ్ అయితే నాకు కూడా ఈ తిప్పుడు ముగ్గులు అస్సలు రాకపోయేది. నేను డైలీ చూస్తూ నేర్చుకుని వేయడం వల్ల వస్తుంది. మీరు కూడా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఒక పెన్ను పేపర్ అయితే తీసుకొని బుక్కులో మాత్రం నేను వీడియోలో ఎలా వేస్తున్నానో అలా మీరు కూడా వెంబడే ట్రై చేసినట్లయితే ఖచ్చితంగా వస్తుంది. నేను చూపిస్తున్న ముగ్గులు మీరు ఏమాత్రం ట్రై చేయకుండా జస్ట్ వీడియో చూస్తున్నట్లయితే మీకు రాదు. మీకు ఖచ్చితంగా రావాలి అనుకుంటే మాత్రం ట్రై చేయాల్సిందే. చూడండి ఈ ముగ్గు ఎంత మంచిగా వచ్చిందో. తర్వాత నేనైతే సెకండ్ ముగ్గు అయితే చూపిస్తున్నాను. ముందుగా కడప ముందు వచ్చేసి బార్డర్ ముగ్గు అనమాట. చాలామందికి ఈ బార్డర్స్ వేయడం కూడా సరిగా రాదు. నేనైతే వాటిని కూడా చుక్కలతో చూపిస్తున్నాను చూడండి. ఈ బార్డర్స్ కూడా తిప్పుడు ముగ్గు అనమాట. చాక్ పీస్ అయితే తడిగా ఉంది కదా, అందుకే మీకు సరిగా కనపడట్లేదు. కొద్దిగా ఆరిన తర్వాత అయితే మంచిగా కనిపిస్తుంది చూడండి. ఈ ముగ్గు అయితే రెండు చుక్కలు రెండు వరుసలు పెట్టి వేయాలి. నేనైతే డైలీ డైలీ మార్చి మార్చి ముగ్గులు అనేవి వేస్తుంటాను. ఖచ్చితంగా మీరైతే నా వీడియోస్ చూడండి, డైలీ ఫాలో చేయండి. ఖచ్చితంగా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ముగ్గులు ఎంతో కొంత మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు రీచ్ అవుతుంది. నెక్స్ట్ ఇంటి ముందు వేసే ముగ్గు ముందుగా అయితే ఏడు చుక్కలు పెట్టుకోవాలి. అలా మూడు వరుసలు వచ్చే వరకు పెట్టుకోవాలి. ఆ తర్వాత పక్కల అటు రెండు ఇటు రెండు వదిలేసి మళ్ళీ మూడు చుక్కలు అయితే టూ టైమ్స్ పెట్టుకోవాలి. చూడండి వీడియోలో చూ చూపిస్తున్నట్లుగా నేను వీడియోలో ఎలా వేస్తున్నానో అలాగే వేయండి. ఖచ్చితంగా ఈ ముగ్గు అయితే ఈజీగా వచ్చేస్తుంది. నాకైతే చిన్నప్పటి నుంచి ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం. కానీ మా ఇంటి ముందు బాల్కనీ అయితే ఇంతే ఉంది కాబట్టి చిన్న చిన్న ముగ్గులే సరిపోతున్నాయి. నాకు పెద్ద పెద్ద ముగ్గులు వేయాలంటే చాలా చాలా ఇష్టం. ఇది వేయడం అయిపోయిన తర్వాత చివర్లో అయితే ఇలా మూడు చుక్కలు రెండు వరుసలు పెట్టి మధ్యలో రెండు చుక్కలు అయితే పెట్టుకొని ఇలా యాడ్ చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రాగా వేసుకోవాలన్నమాట. ఈ ముగ్గు మాత్రం చూడ్డానికి ఇలా ఉంటుంది, కానీ ఇంటి ముందు పెద్ద వాకిలి ఉన్న వాళ్ళకి వేసుకున్నట్లయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇలా సైడ్లకైతే ఎక్స్ట్రా పెట్టుకొని ఈ విధంగా అయితే ముగ్గు మొత్తం వేసుకోవాలి. చూడండి, మీకు ఆరినాకైతే ఈ ముగ్గు కనిపిస్తుంది. నేను తడి చాక్పీస్తో వేస్తున్నాను కదా, అందుకే వేసేటప్పుడు మాత్రం సరిగా కనిపించదు. ఆ తర్వాత చివర్లో వేసుకున్నాను కదా, వాటి నుంచి అయితే ఇలా రౌండ్గా గీసుకోవాలి. ఈ ముగ్గు నేను వీడియోలో ఎలా చూపిస్తాను చూపిస్తున్నానో అలాగే వేయండి. అలా వేస్తున్నట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది. చూసిన వెంబడే ట్రై చేయండి. అలా చేస్తేనే అర్థమవుతుంది. ఇంతకుముందు అయితే నేను నార్మల్గా చుక్కలు పెట్టి ముగ్గులు అనేవి వేస్తుంటాను, ఇట్లాంటివి కాదు, నార్మల్ ముగ్గులు వేస్తుంటాను. ఎప్పుడైతే నేను తిప్పుడు ముగ్గులు నేర్చుకున్నానో అప్పటి నుంచి ఇవే వేయడం స్టార్ట్ చేశాను. ఈ డిజైన్ అయితే వేశాను కదా కింది సైడు, పైన సైడ్ వచ్చేసి లోటస్ అనేది వస్తుంది. ఉదయాన్నే పెద్ద పెద్ద ముగ్గులు వేయాలంటే చాలా టైం పడుతుంది, కానీ తప్పదు కదా. మనకి ఏవైతే ఇష్టమో దానిపైనే ఇంట్రెస్ట్ ఖచ్చితంగా పెడతాము. ఎంత కుదిరినా కుదరకపోయినా మనకి ఏది ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుందో అదే నేర్చుకుంటాం, అంతే కదా. చూడండి, అన్నీ వచ్చేసి లోటస్లు అయితే వేయాలి. అది మీకు ఆరిన తర్వాత కనిపిస్తుంది, చాలా బాగా వస్తుంది ముగ్గు మాత్రం. మా ఊర్లో అయితే మాకు ఇంటి ముందట ప్లేసు చాలా పెద్దగా ఉంటుంది. అక్కడైతే నేను చాలా చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేస్తుంటాను. కానీ ఇక్కడ నాకు ప్లేస్ చిన్నగా ఉంది కదా, అందుకే చిన్నగా వేయడం నేర్చుకున్నాను. చూడండి, ముగ్గు మొత్తం వేయడం అయిపోయింది. ఎంత నీట్గా వచ్చిందో కదా, చాలా మంచిగా కనిపిస్తుంది ముగ్గు. ప్రతి ఒక్కరూ ఈ ముగ్గు అయితే ట్రై చేయండి. తర్వాత అయితే ఇది ముచ్చటగా మూడో ముగ్గు గడప ముందు వేస్తున్నాను. ముందుగా ఒక లైన్ అయితే పెట్టుకోవాలి చుక్కలు. ఆ తర్వాత కింది సెకండ్ లైన్ వచ్చేసి ఒక చుక్క వదిలేసి ఒకటి పెట్టుకోవాలి. నేను ఎలా చూపిస్తున్నానో మీరు కూడా అలాగే ట్రై చేయండి. అలా ట్రై చేసినట్లయితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే డైలీ మా పిల్లలు స్కూల్కు వెళ్ళేలోపే బయట ఊడ్చుకొని తూడ్చేసుకొని పెట్టుకుంటాను. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ముగ్గు వేసుకుంటాను. ఎందుకంటే వాళ్ళు లోపలికి బయటకి తిరగడం వల్ల ఆ ముగ్గు అనేది త్వరగా చెడిపోతుంది కాబట్టి. చూడండి, ముగ్గు మాత్రం చాలా నీట్గా వచ్చింది కదా. ఇది ఒక రకం డిజైన్. ఇప్పుడైతే నేను తొమ్మిది చుక్కలు అయితే పెట్టుకుంటున్నాను. తొమ్మిది చుక్కలు పెట్టుకొని అటు సైడు ఇటు సైడు ఒక్కొక్క చుక్క వదిలేసి ఒకటి వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి, అంటే దీన్ని సరిచుక్క అంటారు. ఇంకొక సైడు కూడా అలాగే సేమ్ ఒకటి వచ్చే వరకు అయితే పెట్టుకోవాలి. నేనైతే ఎక్కువ శాతం మా ఇంటి ముందైతే ఇదే ముగ్గు వేస్తుంటాను. చాలా ఈజీగా వేసుకోవచ్చు, తొందరగా అయిపోతుంది కూడా. ఈరోజైతే మా ఇంటి దగ్గర అయితే వర్షం పడుతూనే ఉంది, అస్సలు వదలట్లేదు, తుంపురు తుంపురుగా పడుతూనే ఉంది. మీ సైడ్ కూడా ఇలాగే వర్షం పడినట్లయితే నాకు కామెంట్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ముగ్గు కూడా టచ్ లేని వాళ్ళకైతే ఈ ముగ్గు చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూస్తూ ఈ ముగ్గు అయితే ఖచ్చితంగా వెయ్యండి. డైలీ చేసే వ్లాగ్స్ లాగా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది మీకు. నేనైతే ఇంతకుముందు డిఫరెంట్ డిఫరెంట్ వంటలు అయితే ట్రై చేసేదాన్ని, కానీ బాగానే వచ్చేటివి. ఇప్పుడైతే అంత టైం కుదరట్లేదు. అంతే కదా, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు కొద్దిగా టైం దొరుకుతుండే, కానీ ఇప్పుడు వాళ్ళు పెద్దగా అయ్యేసరికి అసలు టైం అనేది సరిపోవట్లేదు. ఇంట్లో పనులు చేసుకొని అలాగే ఉన్న కాస్త టైంలో బ్లౌజులు కూడా స్టిచ్ చేసేవరకు నాకు టైం సరిపోతుంది. కానీ నాకు యూట్యూబ్ పెట్టాలని చాలా ఇంట్రెస్ట్ కాబట్టి నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే నాకు ఖచ్చితంగా కావాలి, బ్లెస్ చేయండి ప్లీజ్. చూడండి, ఆల్మోస్ట్ ఈ ముగ్గు కూడా అయిపోవచ్చింది. చాలా బాగుంది కదా, సింపుల్గా సూపర్గా ఉంది. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Bye bye friends.